Telugu రాష్ట్రాల్లో నీటి వసతి ఉన్న చోట రైతులు వరి సాగు చేస్తున్నారు. కొన్ని చోట్ల ఇప్పటికే నాట్లు వేస్తుండగా మరికొన్ని వేసేందుకు సిద్ధమవుతున్నారు. ముందుగా వేసిన చోట్ల దుబ్బు చేసే దశలో ఉంది. అయితే ఈ సీజన్లో అధికంగా కాండం తొలచు, ఆకుముడత, అగ్గి తెగులు ఆశించి తీవ్రంగా నష్టపరిచే ప్రమాదం ఉంది. వీటి నివారణకు సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త నాగరాజు.
యాసంగిలో ప్రధాన పంటలు వరి, మొక్కజొన్న. అక్కడక్కడా నూనె గింజల పంటలను కూడా రైతులు సాగు చేశారు. అయితే వరి పైరు వివిధ ప్రాంతాలలో నాటు దశ నుండి దుబ్బు చేసే వరకు ఉన్నాయి. కొన్ని చోట్ల వరిలో కాండం తొలుచు పురుగు, ఆకుముడత పురుగు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అంతేకాదు, మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా అగ్గితెగులు కూడా సోకే ప్రమాదం ఉందంటున్నారు. ముఖ్యంగా కాండం తొలిచే పురుగు నారుమడి దశ నుంచి పైరు కంకివేసే దశ వరకు ఏ సమయంలో అయినా ఆశించి నష్టం కలగజేస్తుంది. దీని తల్లి రెక్కల పురుగు గోధుమ రంగులో ఉండి రెక్కలపై నల్లని చుక్కలు కలిగి ఉంటుంది. ఈ రెక్కల పురుగు ఆకుల చివరి భాగంలో గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లపై తన రెక్కల నూగును కప్పి ఉంచుతుంది. ఐదు నుంచి తొమ్మిది రోజుల్లో ఈ గుడ్ల నుంచి పిల్ల పురుగులు బయటకొచ్చి మొక్కల మొదళ్లకు చేరి లేత కాండాలకు రంధ్రాలు చేసి లోపలి కణజాలాన్ని కొరికి తినేసి తీవ్ర నష్టం కలగజేస్తుంది. ఈ పురుగును సకాలంలో నివారించకపోతే ఇరవై నుంచి ముప్పై శాతం దిగుబడులను రైతులు నష్టపోవాల్సి వస్తుంది. రైతులు తెగుళ్లను గుర్తించిన వెంటనే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని రైతులకు తెలియజేస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త నాగరాజు.
ముఖ్యంగా మనకు యాసంగి కాలంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో వరి, మొక్కజొన్న, తర్వాత నూనె గింజల పంటలు చూసుకున్నట్లయితే వేరుశనగ, నువ్వులు అనేవి ప్రధానమైన పంటలు. ముఖ్యంగా ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాల్లో నాట్లు వేసుకునే దగ్గర నుంచి కొన్ని జిల్లాల్లో దుబ్బు చేసే దశ వరకు మనకు వరి పంట అనేది కనబడతా ఉంది. ముఖ్యంగా ఈ యాసంగిలో మనం ఈ యొక్క చీడపీడల్ని గమనించుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ యొక్క కాండం తొలిచే పురుగు కావచ్చు, తర్వాత గత వానాకాలం ఎక్కువగా ఆశించి నష్టం చేసినటువంటి ఆకు చుట్టూ ఆకుముడత పురుగు కావచ్చు, లేదంటే తెగుళ్ళు తీసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అగ్గి తెగులు అనేది ప్రధానమైన సమస్యలుగా మనం గత కొంతకాలంగా గమనిస్తూ ఉన్నాం. ఈ యొక్క కాండం తొలిచే పురుగు యొక్క నివారణకు ముఖ్యంగా మనకు రాత్రి ఉష్ణోగ్రతలు కానీ, తర్వాత ఈ యొక్క మబ్బులతో కూడుకున్నటువంటి ఈ వాతావరణం ఏదైతే ఉందో మనకు ఈ యొక్క కాండం తొలిచే పురుగు ఆశించడానికి ప్రధానమైనటువంటి కారణాలు. కాబట్టి రైతు సోదరులు ఎక్కడైతే వరి సాగు చేస్తున్నారో ఈ యొక్క పురుగును ముందు నుంచి గమనించుకోవడానికి మనం ఎకరానికి ఒక నాలుగు చొప్పున లింగాకర్షక బుట్టల్ని పొలం అంతటా కూడా సమానంగా విస్తరించేటట్టు ఏర్పాట్లు చేసుకున్నట్లయితే ఈ యొక్క కాండం తొలిచే పురుగు యొక్క మగరెక్కల పురుగులన్నీ కూడా ఆ యొక్క లింగాకర్షక బుట్టలకు ఆకర్షింపబడి చనిపోయి మనకు ఉధృతి అనేది తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్కడైతే నాటు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో ఇంకా కొన్ని చోట్ల ఆలస్యంగా నాట్లు వేసుకునేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే ఇంకా నాట్లు వేసుకోలేదో వాళ్ళు నారు పీకి ఒక ఐదు నుంచి ఏడు రోజుల ముందు ఒక ఎకరానికి సరిపడే నారుమడికి ఒక ఎనిమిది వందల గ్రాముల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కనుక గుళికల్ని కనుక వేసుకున్నట్లయితే ఈ యొక్క కాండం తొలిచే పురుగు తొలి దశలో ఆశించేటువంటి నష్టాన్ని చాలా వరకు తగ్గించుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే నాట్లు వేసేటప్పుడు మనం ఈ యొక్క కొనలు తుంచి నాటడం కూడా ఈ యొక్క గుడ్ల సముదాయాన్ని తొలగించడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రక్రియ కాబట్టి ఈ యొక్క పద్ధతిని రైతు సోదరులు నాటు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు పాటించాల్సి ఉంటుంది. తర్వాత నాటు వేసుకొని దుబ్బు చేసే దశలో ఉన్నటువంటి రైతు సోదరులు ఈ యొక్క గుళికలు వేసుకోవడం, ఈ యొక్క క్లోరాంట్రానిలిప్రోల్ పాయింట్ ఫోర్ జీ గుళికల్ని ఎకరానికి నాలుగు కిలోల చొప్పున, లేదంటే ఈ యొక్క కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికల్ని ఎకరానికి ఒక ఎనిమిది కిలోల చొప్పున మనం వేసుకున్నట్లయితే ఈ యొక్క తొలి దశలో మనకు నష్టం చేసేటువంటి ఈ యొక్క కాండం తొలిచే పురుగును సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి అవకాశం దొరుకుతుంది. ఒకవేళ గుళికలు వేసుకున్నా కూడా మనకు యొక్క దుబ్బు చేసే దశలో కనుక ఈ యొక్క మొవ్వి చచ్చిపోవడం, అంటే మనం అంటే ఒక స్క్వేర్ మీటర్లో చూసుకున్నట్లయితే మనకు పది శాతం మొవ్వులు కనుక మనకు చచ్చిపోతే వెంటనే ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పీ అనేటువంటి మందుని లీటర్కి రెండు గ్రాముల చొప్పున, లేదంటే క్లోరాంట్రానిలిప్రోల్ అనేటువంటి రసాయనకాన్ని లీటర్కి సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ల చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవడానికి చాలా వరకు సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు ఈ యొక్క యాసంగిలో చూసుకున్నట్లయితే గత వానాకాలం మనకు ఎక్కువగా ఆశించినటువంటి ఆకుముడత పురుగు ఏదైతే ఉందో మనకు యాసంగిలో వచ్చేటువంటి అవకాశం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ముందస్తు జాగ్రత్తగా ఈ యొక్క ఎసిపేట్ అనేటువంటి మందుని మనం లీటర్కి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవడంతో పాటుగా ఈ యొక్క నత్రజని సంబంధిత ఎరువుల్ని ఎక్కువగా వాడకపోవడం, నిర్దేశించిన మోతాదులోనే వాడుకోవడం అనేది ఈ యొక్క ఆకు చుట్టు పురుగు అనేది రాకుండా ఉండడానికి మనకు చాలా వరకు తోడ్పాటు పడేటువంటి అంశం. తర్వాత ఈ యొక్క తెగుళ్ళ విషయానికి వస్తే మనకు ముఖ్యంగా ఈ యొక్క మంచు పడేటువంటి అవకాశం, తర్వాత తగ్గుతున్నటువంటి ఉష్ణోగ్రతలు, రాత్రి ఉష్ణోగ్రతలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అగ్గి తెగులు అనేది ఆశించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం ముందుగా చెప్పేది విత్తన శుద్ధి చేసుకోమని. ఒకవేళ విత్తన శుద్ధి చేసుకోలేని పక్షంలో ముందస్తుగా ఈ యొక్క తెగుల్ని గుర్తించేటువంటి సమయం, అంటే ఎప్పుడైతే అగ్గి తెగులు మచ్చలు మనకు ఆకుల మీద చిన్న చిన్నగా మొదలై ఈ యొక్క నూలుకండ ఆకారంలో వచ్చి అవి క్రమక్రమంగా పెద్దగా ఆకంతా కూడా మాడిపోయే మాడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దశలో మనం తీసుకున్నటువంటి ఈ యొక్క యాజమాన్య పద్ధతులు మనకు ఆశించిన స్థాయిలో నష్టాన్ని తగ్గించలేవు. కాబట్టి తెగులు ఉధృతి మొదలు కాగానే మనం గుర్తించి దానికి తగ్గట్టు ఈ యొక్క ఐసోప్రోథయాలిన్ లీటర్కి ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున, లేదంటే ఈ యొక్క ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందుని లీటర్కి సున్నా పాయింట్ ఆరు గ్రాముల చొప్పున, లేదంటే ఈ యొక్క క్రెసాక్సమ్ మిథైల్ అనేటువంటి మందుని ఒక లీటర్కి ఒక ఎంఎల్ చొప్పున కనుక మనం ముందస్తుగా పిచికారీ చేసుకున్నట్లయితే తెగులు ఉధృతిని చాలా వరకు తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత యాసంగిలో ఈ యొక్క శిలీంధ్రాన్ని వ్యాప్తి చేసేటువంటి వాటిలో ముఖ్యమైనది ఈ యొక్క గట్ల వెంబడి ఉండేటువంటి గడ్డిని తొలగించకపోవడం అనేది ఈ తెగులు వ్యాప్తికి చాలా వరకు తోడ్పాటు పడేటువంటి అంశం. కాబట్టి గట్లను మనం చాలా వరకు శుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఈ యొక్క తెగులు వ్యాప్తిని మనం చాలా వరకు అరికట్టుకునేటువంటి అవకాశం దొరుకుతుంది.
యాసంగిలో వరి తరువాత అధిక విస్తీర్ణంలో సాగయ్యే మరో పంట మొక్కజొన్న. ఈ పంటకు కూడా కత్తెర పురుగు, కాండం తొలిచే పురుగుల బెడద అధికంగా ఉంది. వీటిని గుర్తించిన వెంటనే శాస్త్రవేత్తల సూచనల మేరకు నివారణ చర్యలు చేపట్టాలి.
అలాగే యాసంగిలో సాగుతున్నటువంటి ఇంకొక ప్రధానమైన పంట చూసుకున్నట్లయితే మనకు మొక్కజొన్న. ఈ యొక్క మొక్కజొన్నలో ముఖ్యంగా రైతు సోదరులు గత రెండు వేల పద్దెనిమిది నుంచి మనకు ఆశించినటువంటి యొక్క కత్తెర పురుగు, తర్వాత ఈ యొక్క కాండం తొలిచే పురుగు అనేది కూడా ఒక ప్రధానమైన సమస్య. కాబట్టి వీటి యొక్క నివారణకు మనం ఈ యొక్క వరిలో చెప్పుకున్నట్లే లింగాకర్షక బుట్టలు, కత్తెర పురుగును మగరెక్కల పురుగును ఆకర్షించేటువంటి లింగాకర్షక బుట్టలు, ఆ ఎర్రలు అనేటివి మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని పెట్టుకొని మనం పురుగు ఉధృతిని గమనించుకుంటూ ఈ యొక్క సుడులలో నిర్దేశించినటువంటి, అంటే ఏదైతే యూనివర్సిటీ వారు రికమెండ్ చేసినటువంటి రసాయనాలు ఉన్నాయో ఆ రసాయనాలని సుడులలో నింపుకుంటూ గనక మనం పురుగు యొక్క నియంత్రణను పాటించినట్లయితే చాలా వరకు మనకు అదుపులో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ యొక్క రసాయనాలు చూసుకున్నట్లయితే ఎమామెక్టిన్ బెంజోయేట్ అయితే ఒక లీటర్కి సున్నా పాయింట్ నాలుగు గ్రాముల చొప్పున, తర్వాత క్లోరంట్రానిలిప్రోల్ అయితే ఒక లీటర్కి సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ల చొప్పున, తర్వాత వేప నూనె చూసుకున్నట్లయితే అజాడిరాక్టిన్ పది పదివేల పీపీఎంని కనుక మనం చూసుకున్నట్లయితే ఒక లీటర్కి ఒక ఎంఎల్ చొప్పున మనం కలుపుకొని పైపాటుగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క గుడ్ల సముదాయాన్ని మనం అరికట్టడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే కొరాజెన్, తర్వాత ఎమామెక్టిన్ బెంజోయేట్ అనేటువంటి మందుని మనం సుడుల్లో కనుక నింపుకున్నట్లయితే పురుగు యొక్క ఉధృతి అనేది చాలా వరకు తగ్గి మనకు దిగుబడులు అనేటివి ఎఫెక్ట్ కాకుండా మనం తక్కువ నష్టంతో బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది.